గైస్ లాస్ట్ టైం మంచి సపోర్ట్ ఇచ్చారు. సో అందుకని ఇప్పుడు మిత్ బస్టర్స్ పార్ట్ టూ వీడియోని అయితే తీసుకొచ్చాను. మీరందరూ కామెంట్స్లో కొన్ని కొత్త మిత్స్ అయితే ఇచ్చారు కదా, అవన్నీ వీడియోలో టెస్ట్ చేస్తాను, అవి వర్క్ అవుతాయా లేదా దొబ్బుతాయా అని. మిత్ నెంబర్ వన్, గేమ్లో ఏఈడి కిట్స్ యూస్ చేసి మనం అన్లిమిటెడ్ సెల్ఫ్ రివైస్ అయితే చేసుకోవచ్చు అంట. టెస్ట్ చేద్దాం పదండి. సో బ్యాగ్లో అయితే ఆల్రెడీ నేను ఈ ఏఈడి కిట్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక మాలీ త్రో చేసుకుని దాంట్లోకి వెళ్తా. నేను నాక్ అయిన వెంటనే నాకు సెల్ఫ్ రివైవ్ ఆప్షన్ అయితే వచ్చింది. సో ఫస్ట్ టైం అయితే వర్క్ అవుతుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే దగ్గర ఇంకెక్కడన్నా ఏడీ కిట్స్ ఉంటే వెంటనే నేను కలెక్ట్ చేసుకుంటాను. ఒకసారికి ఒకటి మాత్రమే మనకు కలెక్ట్ చేయడానికి ఉంటుందన్నమాట. కాబట్టి నేను ఒకటైతే కలెక్ట్ చేశాను వెళ్ళి. అండ్ ఇప్పుడు గ్రెనేడ్ త్రో చేసుకుంటా. సో సెకండ్ టైం కూడా మనకి ఏఈడి కిట్ అయితే వర్క్ అయిందనమాట. And third time fourth time చాలాసార్లు టెస్ట్ చేశాను. మనం అన్లిమిటెడ్ టైం సెల్ఫ్ రివైవ్ అయితే చేసుకోవచ్చు అనమాట ఏఈడి కిట్ ఉంటే. సో మిత్ అనేది పనిచేస్తుంది. మిత్ నెంబర్ టూ, స్మోక్ క్యాన్ని గాల్లోకి త్రో చేసి బ్లాస్ట్ చేసామంటే గాల్లోనే స్మోక్ క్లౌడ్ వస్తుందంట. ఇంట్రెస్టింగ్గా ఉంది, టెస్ట్ చేస్తాను. మనకి రిపేర్ బేస్లోని స్మోక్ can అయితే ఉందన్నమాట. వెళ్ళాను ఇప్పుడు దీన్ని తీసుకొని ముందుగా గాల్లోకి అయితే విసిరేయమన్నారు. సో గాల్లోకి అయితే విసిరేసాను. అండ్ ఇప్పుడు షూట్ చేస్తాను. ఓహో, గాల్లోనే స్మోక్ క్లౌడ్ అయితే ఫామ్ అయింది. సో ఈ మిత్ కూడా పనిచేస్తుంది గాయస్. మిత్ నెంబర్ త్రీ, ఒక రాక్ని ట్రీ మీద త్రో చేసి దాని మీద మనం క్యాంప్ చేయొచ్చు అని చెప్తున్నారు. మంచి ట్రిక్ లాగా అయ్యేటట్టుంది. సరే టెస్ట్ చేస్తాను. ముందుగా నేను మ్యాగ్నెట్ గన్ తీసుకొని దాంట్లో ఒక రాక్ని తీస్తాను. దీన్ని కరెక్ట్గా మనం ట్రీ పైన త్రో చేద్దాము. ఓ కరెక్ట్గా స్టిక్ అయిందండి. ఓకే, ఇప్పుడు దీనిపైకి వెళ్తా అండ్ ఎగ్జిట్. ఓహో, మనం ఇక్కడి నుంచి అయితే క్యాంప్ చేయొచ్చు అనమాట. బో మంచి ట్రిక్ ఇది. ట్రిక్ మనకి రాహుల్ బ్రో చెప్పారనమాట, మన సబ్స్క్రైబర్. అండ్ గైస్ మీకు కూడా నాకు ట్రిక్స్ అండ్ మిత్స్ తెలిసే కనుక కామెంట్ చేయండి. నెక్స్ట్ మిత్ బస్టర్స్ వీడియోలో మీ కామెంట్ నేను పిక్ చేసి ఒక మిత్ లాగా ట్రై చేస్తాను. మిత్ నెంబర్ ఫోర్, ఇది కొంచెం పెద్దగానే ఉంది. జెట్ ప్యాక్లో ఫాస్ట్గా వెళ్ళి మనం నేల మీద ఉన్నప్పుడు ఎగ్జిట్ అయితే డ్యామేజ్ అవ్వదంట. అదే కనుక మనం జెట్ ప్యాక్లో గాల్లో ఉన్నప్పుడు ఎగ్జిట్ అయితే డ్యామేజ్ అవుతుందా? అవునా? సరే టెస్ట్ చేస్తా. ముందుగా జెట్ ప్యాక్తో ఫాస్ట్గా వెళ్తున్నాను and exit. Okay, zero damage, damage ఏం లేదు. ఇప్పుడు సేమ్ మనం గాల్లో ఉంటే చేద్దాము. జెట్ ప్యాక్ తీసుకున్నాను, గాల్లో స్పీడ్గా ఎగిరాను అండ్ ఎగ్జిట్. ఓకే, డ్యామేజ్ అవుతుంది. సో ఈ మిత్ అయితే పనిచేస్తుంది, దీనివల్ల మనకి కొంచెం నష్టం అనుకుంటా. మిత్ నెంబర్ ఫైవ్, మన టీమ్మేట్ గాడు కార్లో ఉంటే ఆ కార్ని మనం డ్యామేజ్ చేయలేమా? అదేంది ఇంతకుముందు మనం బ్లాస్ట్లే చేసి పడేసే వాళ్ళంగా. సరే ఇది మాత్రం నేను ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. సో వెంటనే టీమ్మేట్ని అయితే కార్లో కూర్చోమని చెప్పా. అండ్ ఇప్పుడు కురిపిద్దాం పదండి బుల్లెట్ల వర్షం. ఓర్రే, ఇలాంటి మెకానిజం కూడా తీసుకొచ్చారు, నాకు అసలు తెలీదు. బట్ ట్రిక్ అయితే I mean myth అయితే పనిచేస్తుంది. అండ్ రీసెంట్గానే నేను సబ్వే సర్ఫర్స్ ఆడటం మొదలుపెట్టాను అనమాట. ఎంతసేపు అన్నా జస్ట్ అలా టైం పాస్ అవుతుంది తప్ప లాభం ఏం అనిపించలేదు. అందుకని వింజోలో నేను సబ్వే సర్ఫర్స్ ఆడటం స్టార్ట్ చేశాను.
ఒక ఐదు నిమిషాలు ఆడాను, దాంట్లో చాలా కాయిన్స్ కలెక్ట్ చేశాను. అండ్ గేమ్ బయటకు వచ్చి చూడగానే నా అకౌంట్లో మనీ ఉన్నాయన్నమాట. సో వింజోలో మనం carroms, ludo, snake and ladders, Subway Surfers ఇలాంటి చిన్న చిన్న గేమ్స్ ఆడుతూ ఈజీగా మనం మనీ అయితే సంపాదించవచ్చు అనమాట. ఇది అంత ఇంట్రెస్టింగ్గా లేదా? ఇప్పుడు మీకు ఇంట్రెస్టింగ్ అయింది చెప్తా. బీజీఎంఐ టోర్నమెంట్స్ మనకి వింజో యాప్లో ఉంటాయన్నమాట. ఫ్రీ అండ్ పెయిడ్ టోర్నమెంట్స్ అయితే ఉంటాయి. సో నేను ఇప్పుడు ఫ్రీ టోర్నమెంట్లో జాయిన్ అవుతాను. సింపుల్గా నా బీజీఎంఐ ఐడి ఎంటర్ చేయమంటున్నారు, ఎంటర్ చేసేసాను. నేను టోర్నమెంట్లో జాయిన్ అయ్యాను. అండ్ నేను చేసే ప్రతి కిల్కి ట్వంటీ రూపీస్ ఇస్తారనమాట, ఫ్రీ టోర్నమెంట్ అయినా కూడా. ఇంకా పెయిడ్ టోర్నమెంట్లో మనకి ప్రైస్ పుల్ డిన్నర్ కొట్టమంటే పన్నెండు వందల రూపాయల దాకా ఇస్తారు. సో ఇలా మనం ఈజీగా బీజీఎంఐ టోర్నమెంట్స్ ఆడుతూ కూడా వింజోలో మనీ ఎర్న్ చేయొచ్చు. సో డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి డౌన్లోడ్ చేస్తే మీకు ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ బోనస్ రాదు. మన లింక్ నుంచి డౌన్లోడ్ చేస్తే ఫిఫ్టీ రూపీస్ బోనస్ వచ్చింది. మళ్ళీ మీ జేబులో నుంచి మీ సొంత డబ్బులు పెట్టకుండా ఆ బోనస్లో వచ్చిన యాభై రూపాయలతో ఆడండి, దాంతో ఎక్స్ట్రా మనీ సంపాదించండి. సో వెంటనే వెళ్ళండి, అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మన లింక్ ఈ రోజు మాత్రమే వర్క్ అవుతుంది, అంటే ఉంటుంది లేవు టూ త్రీ డేస్, ఖచ్చితంగా వెళ్ళి డౌన్లోడ్ చేసేసుకోండి. మిత్ నెంబర్ సిక్స్, అండర్ వాటర్లో కూడా మనం సెల్ఫ్ రివైవ్ ఇచ్చుకోవచ్చు అంటే ఏడీ కిట్ టెస్ట్ చేస్తా. అండ్ నేను ఇప్పుడు అండర్ వాటర్లో ఎదురు నాక్ చేశాడు నన్ను. ఓకే, అండర్ వాటర్లో కూడా ఆప్షన్ వస్తుందా? సో అండర్ వాటర్లో కూడా మనకి పనిచేస్తుంది. సో మిత్ అనేది నిజమైందే. Myth number seven, jet pack మీద గ్రెనేడ్ త్రో చేస్తే ఆ జెట్ ప్యాక్ నార్మల్ దానికంటే కొంచెం ఎక్కువ హైట్ వెళ్తుందా? వెళ్తుందా? ఏంది కొంచెం తేడాగా ఉంది, టెస్ట్ చేద్దాము. సో జెట్ ప్యాక్ని ముందుగా నేను నేల మీద పెట్టాను అండ్ దాని మీద ఒక గ్రెనేడ్ త్రో చేస్తా. ఇప్పుడు వెంటనే వెళ్ళి జెట్ ప్యాక్ని ఎక్విప్ చేసి ఫ్లై చేద్దాము. ఏంది లిమిట్ మించి వెళ్ళలేకపోతున్నాగా. సో మిత్ అనేది పని చేయట్లేదు గురు. మిత్ నెంబర్ ఎయిట్, ఇది కూడా మళ్ళీ జెట్ ప్యాక్తోనే. జెట్ ప్యాక్లో మాలీ మీద వెళ్ళినప్పుడు మనకి ఎటువంటి డ్యామేజ్ అవ్వదంట. ఏమో నాకు మాత్రం కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనిపిస్తున్నాయి, టెస్ట్ చేద్దాము. సో ఇప్పుడు నేను మాలీ త్రో చేశాను, దాని వెనక్కి ఇప్పుడు జెట్ ప్యాక్ వేసుకొని వెళ్తా. డ్యామేజ్ అవుతుంది గాయస్, డ్యామేజ్ అవుతుంది. కొంచెం హైట్లో వెళ్తే డ్యామేజ్ అవ్వబోదు, కానీ నేల మీద వెళ్తే మాత్రం ఖచ్చితంగా డ్యామేజ్ అవుతుంది. సో ఈ మిత్ దొబ్బింది. మిత్ నెంబర్ నైన్, గ్లైడర్ని మనం మ్యాగ్నెట్ గన్తో లిఫ్ట్ చేయలేమంట, ఇంపాసిబుల్ అని చెప్తున్నారు. ఏదైనా మనం ఇంపాసిబుల్ పాసిబుల్ చేద్దాం పదండి. సో గ్లైడర్ నా ఎదురుంది అండ్ మ్యాగ్నెట్ గన్ తీసుకున్నా. ఓర్రెని. సో నిజంగా గ్లైడర్ని పిక్ చేయలేమనుకుంటా గైస్. కార్లని, మనుషుల్ని అన్నిటిని లిఫ్ట్ చేయగలుగుతున్నాము, దీన్ని ఎందుకు లిఫ్ట్ చేయట్లేమో ఏమో మరి. సో ఇదైతే మిత్ నిజమైందే గాయస్. టెన్త్ది కొంచెం పెద్దదిలాగే ఉంది. స్టీల్ ఆర్క్లో హెలికాప్టర్ ఉంటుంది కదా, దాంట్లో ఎనిమిని మనం గంతో డ్యామేజ్ చేయలేమంట, కానీ మాలీతో కానీ గ్రెనేడ్తో కానీ కిల్ చేయొచ్చు అంటున్నారు. పెద్దది కొంచెం కొత్తగా ఉంది, టెస్ట్ చేస్తా. ఎనిమి గాడైతే రెడీగా వెళ్ళి కూర్చున్నాడు అండ్ గంతో మాత్రం అవ్వట్లే, పని అవ్వట్ల, గంతో ఎన్ని షూట్ చేసినా అవ్వట్లా. బట్ గ్రెనేడ్తో ఇప్పుడు టెస్ట్ చేస్తా.
ఓరే ఒక్క షాట్లో కిల్ అయిపోయాడు అనమాట. గంత అవ్వలేదు, మాలీతోనూ గ్రెనేడ్తో అయిపోతుంది. సో ఈ మిత్ అయితే నిజమైందే గాయస్. టెన్ మిత్స్ చూసాం కదా, ఇది బోనస్ మిత్ అంటే ఇది కూడా చూద్దాము. మన టీమేట్ కార్లో కూర్చుంటే వాడిని మనం మ్యాగ్నెట్ గన్తో వేరే సైడ్కి లిఫ్ట్ చేసుకుంటూ పోవచ్చు అంట. సో టీమ్మేట్ గాడు కార్లో కూర్చున్నాడు అండ్ మ్యాగ్నెట్ గన్తో లిఫ్ట్ చేస్తూ మనం ఈ సీ మొత్తాన్ని దాటచ్చు. బో బాగానే వర్క్ అవుతుంది. మధ్యలో మునిగిపోతే మరి ఆ టైంలో ఏం చేయొచ్చు అంటే ఇంకా డైరెక్ట్ మన టీమ్మేట్ కానీ గాల్లో లిఫ్ట్ చేసుకొని తీసుకెళ్ళచ్చు అనుకుంటా. సో ఇది కూడా పనిచేస్తుంది. సో ఇవి గైస్ టోటల్ మిత్స్ అనమాట ఈ వీడియోకి. నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈ మిత్ బస్టర్స్ వీడియో మీకు ఎలా అనిపిస్తుందని కామెంట్ చేయండి. ఎందుకంటే మనం నెక్స్ట్ వీడియోస్ కంటిన్యూ చేయాలంటే మీరు కొత్త కొత్త మిత్స్ ఇస్తూ ఉండాలి కదా. సో మీకు రియల్లీ ఇంట్రెస్టింగ్గా ఉంటేనే కామెంట్ చేయండి, లేదంటే ఈ సిరీస్ని ఆపేసేద్దాము. సో ఈ వీడియోకి అయితే ఇంతే. Like, share, subscribe and Winzo link కింద డిస్క్రిప్షన్లో డెఫినెట్లీ వన్స్ వెళ్ళి చెక్ చేయండి. మరి వీడియోస్ తొందరలోనే మీ ముందు ఉండడానికి అందరికీ take care, bye and see you.